హాయ్ అందరికీ, welcome back to my channel dailyvlogs 143. బద్ధకం లేకుండా అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మి. ఇక మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు ఈ వ్లాగ్లో అయితే నేనేం షేర్ చేస్తానంటే, అసలు నేను ఎంత పొదుపుగా ఉంటాననేది ఈరోజు ఈ వీడియోలో అయితే చూసేసేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు అయితే వినండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీరంతా కూడా అట్లీస్ట్ ఒక 4 మినిట్స్ అన్న డ్రాగ్ చేసి డ్రాగ్ చేసి అన్న చూస్తారని అయితే అనుకుంటున్నాను. ఎవరైతే చూస్తున్నారో మినిమం ఓ 50 మెంబర్స్ చూస్తున్నారనే హోప్తో ఆ 50 మెంబర్స్ కోసమే నేను మళ్ళీ మళ్ళీ వీడియోస్ అనేది నేను చేస్తున్నాను. ఎందుకంటే చాలు నాకు, నేను రీసెంట్గానే కదా vlog స్టార్ట్ చేశాను. ఆ 50 మెంబర్స్ బోర్ కొట్టకుండా మంచిగా అయితే ఇక ఆ విధంగానైతే వస్తాయి మన vlogs. ఇక ఈరోజు ఈ వీడియోలో నేను ఎంత పొదుపుగా అంటే ఎంత పిసినారిగా ఉంటానో కొన్ని కొన్ని విషయాల్లో మీకైతే షేర్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా వారి యొక్క తక్కువ జీతంతో, తక్కువ జీతం అంటే ఎంత అంటారనేమో, మగవాడి జీతం ఆడదాని వయసు అడగకూడదు అంటారు. మీరు అడగకండి, నేను చెప్పను. చాలా తక్కువ జీతం అనమాట. ఆ జీతంతోనే నేను ఇద్దరు పిల్లల్ని ఇక నా సంసారాన్ని ఎలా ఈదుకుంటూ వస్తున్నానో, నేను ఎంత పొదుపుగా ఉంటే ఇలా లాక్కు రాగలుగుతున్నానో మీకు ఈరోజు అయితే చెప్పేస్తాను. ఇక ముందుగా వచ్చేసి నాకున్న మంచి లక్షణాలే నా పొదుపుకి ఎంత హెల్ప్ అవుతున్నాయి అంటే, మేమైతే టీ కాఫీలు తాగము ఫ్రెండ్స్. ఇలా తాగకపోవడం వల్ల ఏంటంటే షుగరు కొనేసే అవసరం ఉండదు. టీ పొడులు గట్రా కూడా మేము కొనే అసలు మాకు ఆ జాబితాలో అంటే మా సరుకుల లిస్టులో టీ పొడి ఇలాంటివి అనేవి వాడమన్నమాట. ఎందుకంటే టీ తాగే అలవాటే లేదు నాకైతే. ఇక మా హస్బెండ్కి కూడా లేదు. ఎప్పుడన్నా తనకి హెడేక్గా ఉందంటే బ్రూ ప్యాకెట్స్ ఉంటాయి మాత్రం ఓ 10 తీసుకొస్తాను, పాలల్లో బ్రూ ప్యాకెట్ కలిపి ఇస్తానన్నమాట. ఇంకా అంతే. ఇక పిల్లలకి మాకు మేము పాలు వచ్చేసరికి హాఫ్ లీటర్ పోయించుకుంటాం అనమాట రోజుకి. అదే 40 రూపాయలు పాలు పోయించుకుంటాము. ఆ 40 రూపాయల పాలల్లో ఏం చేస్తానంటే 2 గిద్దలు అంటే 2 4 కప్స్ లాగా వస్తాయి కదా, అర లీటర్ పాలు అనుకోండి. అర లీటర్ పాలని 4 పాటలుగా చేస్తే 2 టీ కప్స్ ఏమో తోడు పెడతాను, ఒక టీ కప్ ఏమో మామూలుగా పిల్లలకి కొంచెం వాటర్ కలిపి, అంటే మాది పల్లెటూరు కాబట్టి గేదె పాలు బాగా కేంద్రంలో పాలు చిక్కగా ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ కలుపుకొని పిల్లలకి ఉదయం పూట చెరొక గ్లాస్ అయితే ఇస్తాను. ఈ విధంగా అయితే నేను తోడు పెట్టుకోవడం, ఇక పిల్లలకి ఇచ్చుకోవడం, వాటిలోనే కొన్ని నేను కూడా తాగడం అయితే జరుగుతుంది. మా వారికి ఎప్పుడన్నా ఈ విధంగా తలనొప్పిగా ఉంటే ఇక వాటిలోనే కొంచెం తోడు ఒక్కొక్క రోజు అనేది 2 కప్పుల కంటే కొంచెం తగ్గించి తోడేయడం ఇలా అయితే చేసి ఎలాగో ఆ పాలగోల ఒక అర లీటర్లో ముగిచ్చేస్తా ఫ్రెండ్స్. ఇక అర లీటర్ కంటేనే నెల నెలకి ఎంత అవుతుందో ఒకసారి మీరు ఆలోచించుకోండి. బాగానే అవుతాయి అన్నమాట డబ్బులు అయితే. ఇక ఆ విషయంలో అయితే ఇక అదనమాట. ఇక పిల్లలకైతే ఒక పూట ఇస్తాను పాలు, ఇక రెండో పూట అయితే ఇవ్వను అనమాట, మార్నింగ్ టైమే. ఇక జావ కూడా చేస్తూ ఉంటాను కదా, జావలో కూడా కలిపి ఈ పిల్లలు డైరెక్ట్గా పాలు తాగని రోజు రాగి జావ చేసి రాగి జావలో నలుగురు కూడా షేర్ చేసుకుంటాం అనమాట, కొంచెం వాటర్ కలుపుకొని. ఇక ఇది ఒక మంచి హ్యాబిట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి ఏంటంటే టీ తాగకపోతే ఉండలేరు, టీ తాగకపోతే తలనొప్పి వస్తుంది, ఇలాంటివన్నీ ఉంటాయి. ఈశ్వరుడి దయ వల్ల ఆ గోల లేదు. ఇంకొక విషయం వచ్చేసరికి ఏదైనా కానీ ఇంట్లోకి సంబంధించి ప్రతిదీ కొనుక్కొచ్చుకోవాలి అనేసి అనుకోను. ఇంట్లో తయారు చేసుకొని తిందాం, ఇంట్లో తయారు చేసుకొని పిల్లలకి పెట్టుకుందాం. ఇప్పుడు బజార్లో 20 రూపాయలకి వచ్చేవి మన ఇంట్లో అన్ని వస్తువులు ఉంటాయి కాబట్టి మంచిగా ఇంట్లో చేసేస్తే నలుగురు తింటాం, బయట తెస్తే ఇద్దరే తినగలరు అని చెప్పేసి ఇంట్లో చేయడానికి ప్రిపేర్ ఎక్కువ ట్రై చేస్తూ ఉంటాను. అలా చేయడం వల్ల ఏంటంటే తృప్తిగా తిన్న ఫీలింగ్ వస్తుంది నాకు కూడా. ఎందుకంటే పిల్లలకి బయట 10 రూపాయలు తెస్తే 4 పునుగులో లేకపోతే 2 బజ్జీలలో వస్తాయి. అదే ఇంట్లో చేశానంటే కడుపు నిండా తింటారు కదా. ఇక బయట ఫుడ్కి ఎక్కువగా అవకాశం అయితే ఇవ్వను, ప్రతిదీ చేసి పెట్టుకుంటాను. ఎక్కువ బయట కొనుక్కొచ్చి కూడా పెట్టమన్నమాట. ఇక అదే పనిగా డ్రెస్సులు కొనే అలవాటు కూడా లేదనమాట. నేను మిషన్ కుట్టుకుంటాను కాబట్టి నా ప్రతి డ్రెస్సు నేనే కుట్టుకుంటాను, నా ప్రతి బ్లౌజు నేనే కుట్టుకుంటాను. తద్వారా నేను ఎంత పొదుపు చేస్తున్నానో మీరు ఒకసారి టైలర్ షాప్స్కి కనుక మీ బట్టలు కుట్టడానికి ఇస్తే ఎంతెంత అవుతున్నాయి. ఒక నైటీ కుట్లేసినందుకే మా ఊర్లో 25 రూపాయలు అయితే తీసుకుంటున్నారనమాట. ఇక అలానని చెప్పి నేను కుట్టుకుంటంతో పాటు పక్కన వాళ్ళవి కూడా కుడతానన్నమాట. ఇక నాకు కొన్ని ఖాతాలు అయితే ఉంటాయి అన్నమాట. వాళ్ళు నా దగ్గర తప్పితే ఇంకెవరి దగ్గర కుట్టించుకోరు. ఇక వాళ్ళవి కాదనకుండా కుడతాను. ఇక అన్నీ కుట్టే టైం ఉండదు, కొందరి మాత్రం కుట్టుకుంటాను. కూరగాయలకి వారానికి ఒక 100 అలా వచ్చేలాగా కొంచెం ప్లాన్ చేసుకున్నాను. ఎందుకంటే పిల్లల చేతిలో ప్రతిదీ హస్బెండ్ని అడగలేను కదా. పిల్లలకి ఏదైనా కావాలంటే అమ్మ అది కొని అని అడుగుతారు కదా. ఇక నా చేతిలో డబ్బులు ఉండడానికి నా మిషనే నాకు యూజ్ అయ్యిద్ది అనమాట. చేతి కుట్లు ఇలాంటివి వేసుకోవడం, ఇక పై కుట్లు ఏమైనా చినిగిని కుట్టమన్నా కానీ కాదు అనకుండా కుట్టి మనీ అయితే తీసుకుంటాను. ఇంకా అది కాక బ్లౌజ్కి కుడితే ఒక 170 దాకా అయితే తీసుకుంటాను అనమాట. మాది పల్లెటూరు కాబట్టి తక్కువ కాస్టే.
నార్మల్గా మామూలుగా సాదా బ్లౌజ్కి అయితేనేమో 80 రూపీస్ అలా ఇస్తారు. మామూలుగా ఇక లైనింగ్ బ్లౌజ్ సాదాగా అంటే ఎటువంటి పైపింగ్ ఒక్కటి వేసి ఇస్తాను, 170 అలా తీసుకుంటాను అనమాట. ఇక అది మ్యాటర్ అయితే ఇక అక్కడకి కొంచెం పర్లేదు కదా, అంత పొదుపుగా అయితే ఉంటాను. ఇంకా వచ్చేసరికి బయట ఏది కనిపిస్తే అది కొనలేను, అస్సలు కొనే ఛాన్స్ ఉండదు అనుకోండి. ఏదైనా కంటికి నచ్చిందా అంటే అసలు అది మనకి ఎంతవరకు అవసరం అనేది ఒకటి ఖచ్చితంగా ఆలోచించుకుంటాను. అది మనకు అవసరమా లేదా అనేసి ఆలోచించుకుంటాను. ఒకవేళ అత్యవసరం అయితే తప్పితే దాన్ని కొనను అనమాట. పిల్లలకైనా సరే పిల్లల బట్టలు కూడా ఎప్పుడు పడితే అప్పుడు అలా కొనకుండా ఒక పండగ కానీ 2-3 జతలు తీసుకోవడం, అలా తీసుకున్న వాటిని ఒక 6 నెలల పాటు వేసుకురావడం అనేది ఎప్పటి నుంచో ఒక 10 ఇయర్స్ నుంచి నేను చేసేదన్నమాట. ప్రతి పండక్కి బట్టలు కొనేంత స్తోమత ఎందుకులే అని ఇప్పటి నుంచే అంతగా మాకు పిల్లలకి బ్రాండెడ్ బట్టలు కొనాలని కూడా ఉండదు. మాకు తెలిసిన ఖాతా షాప్లోనే కొనుక్కొచ్చుకుంటాము బట్టలు కూడా. ఆ విషయంలో కూడా కొంచెం పొదుపుగానే ఉంటాను. ఇలా వారాంతరాల్లో సంతలు జరుగుతాయి అన్నమాట. మాకు సంతలో కూరగాయలు అయితే కొనుక్కొస్తాను. విడిగా రేట్ల కంటే 1 రూపాయి తక్కువగానే ఉంటుంది. అన్ని రకాలు హోల్సేల్ రేట్లలాగా ఎప్పుడైనా ఒకేలాగా ఉంటాయి అనుకోండి, కానీ 1 రూపాయి ఓ 5 రూపాయల లోపు తక్కువకైతే ఇస్తూ ఉంటారు. ఇక వారానికి సరిపడా తెచ్చుకోవడం, శుభ్రంగా సర్దుకోవడం అనేది నాకు చాలా ఇష్టమైన పని. ఇవి కాకుండా ఇక ఆదా అని అంటే ఒక డబ్బులు ఆదా అని కాదు, ఇంట్లో ప్రతిదీ ఆదాగా చూసుకుంటా. గ్యాస్ అనేది హెవీగా పెట్టేసి వాడేసుకోకుండా ఎంతవరకు అవసరమో వంటగది దగ్గరే ఉండి వండిందా అక్కడే ఉండి మాడగొట్టకుండా శుభ్రంగా వండుకొని తర్వాత బయటకు వచ్చేయడం, గ్యాస్ని పొదుపుగా వాడుకోవడం, కరెంటుని పొదుపుగా వాడుకోవడం, కరెంటు బిల్లు ఎక్కువ రాకుండా ఉదయం పూట ఫ్యాన్లు వేసుకోకుండా లైట్లు వేయకుండా ఉండడం, అత్యవసర పరిస్థితుల్లో అంటే రాత్రిపూట అన్ని లైట్లు ఆఫ్ చేయడం. పిల్లలకు కూడా నేర్పించేది ఒక మంచి విషయం ఏంటంటే సేవింగ్ పవర్ అన్నమాట. నేను అనవసరంగా మనం లేకుండా ఫ్యాన్ వేసి వెళ్ళిపోవడం కాదు, మనం వెళ్ళేటప్పుడు ఫ్యాన్ ఆఫ్ చేసి బయటికి వెళ్ళాలి, అవసరమైతేనే లైట్లు ఇలా వేసుకోవాలి అని. వాటర్ని కూడా మోటార్ ఎప్పుడు పడితే అప్పుడు వేసి వేస్ట్ చేయకుండా, ప్రతిసారి మోటార్ వేయకుండా ఇలాంటి చిన్న చిన్న విషయాలు పిల్లలకి నేర్పుతాను. నేను కూడా వాటి విషయంలో జాగ్రత్తగా అయితే ఉంటాను. ఇదే విధంగా కొన్ని సరుకులు కూడా ఉంటాయి కదా, ఉప్పు అనేది, ఇక ఉల్లిపాయలు ఇలాంటివి, ఇక కొబ్బరి నూనె ఇలాంటివన్నీ కూడా ఒకేసారి తెప్పించుకుంటాను. ఒక 5 లీటర్లకి, ఒక 3 లీటర్లకి అలా తెప్పించుకుంటా కొబ్బరి నూనె అయితే. ఇక ఉల్లిపాయలు అనేవి 2 కిలోలు అలా ఆటోలో వస్తాయి, అలా తీసుకోవడం. ఉప్పు కూడా చాలా ఒక పెద్ద డబ్బాలో స్టోర్ చేసుకోవడం. ముగ్గులు ఇలాంటివన్నీ ఏంటంటే వడియాలు సంవత్సరానికి సరిపడా ఒకేసారి వడియాలు పట్టించుకోవడం, కారపొళ్ళు కొట్టుకోవడం, ఇంట్లో మిక్సీ వేయకుండా దంచుకోవడం, రోట్లో రుబ్బుకోవడం. ఇక ఏమని చెప్పేది, పొదుపులో నా అంత పిసినారి ఉంటే ఉండదనే నా ఒపీనియన్. అసలు మీ స్వామి బావ అంటే మా హస్బెండ్ అంటారు, అసలు ఏంటి మా వాళ్ళు ఒకరోజు వచ్చారు, వాళ్ళతో అంటున్నారు ఈయన, ఈవిడ కాకపోతే ఇవ్వాలి ఎవరికన్నా, చీపురు పుల్ల కూడా పోనివ్వదు మీ అమ్మాయి అని చెప్పేసి అన్నాడనమాట. ఇక మా వాళ్ళు తెలిసిన వాళ్ళు అన్నారు, ఏంటయ్యా చీపురు పుల్ల అయినా ఎందుకు పోనివ్వాలి, అదేమైనా ఊరికి వచ్చిందా, మీకు ఊరికే వస్తే పారేసుకోవచ్చు, మా అమ్మాయి అంత పొదుపుగా ఉంటుంది కాబట్టే ఎట్లాగా నెట్టుకు రాగలుగుతున్నారు మీరు అని చెప్పేసి అంటే, ఆ విషయంలో మాత్రం నిజమే, అంత పొదుపుగా నెట్టుకొస్తుంది కాబట్టే ఎలాగా అని చెప్పేసి. అసలు డోర్ మ్యాట్లు కూడా పాత నైటీలు ఇంట్లో వేస్ట్ క్లాతులతో బొంతలు కుట్టుకోవడం, డోర్ మ్యాట్స్ కుట్టుకోవడం అనేవి అసలు ఇది మళ్ళీ చేతికి కర్రల సంచులు ఉంటాయి కదా, వాటిని కూడా ఆయన జీన్స్ ప్యాంట్లని కట్ చేసి బ్యాగులు కుట్టడం, పిల్లలకి మామూలుగా చిన్న చిన్న బ్యాగ్స్ పౌచ్ లాగా కుట్టుకోవడం, చిన్న హ్యాంగర్ లాగా వేలాడదీసి దాంట్లో ఏమన్నా అంటే దువ్వాన్లు గట్రా అవి అలా వేసుకోవడానికి వేస్ట్ అయితే ఏది పోదు, అన్నిటిని రీసైకిల్ చేస్తూ ఉంటాను. పిల్లల పాత బట్టలన్నీ మా బట్టలు కానీ ఏమన్నా అంటే ఈ ఒక్క విషయంలో మాత్రం ఏంటంటే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేస్తామండి. ఎందుకంటే పిల్లలకి కొన్నాళ్ళు వేసిన తర్వాత అవి నా దగ్గర వస్తువు పాడవడం చినిగిపోవడం ఇలాంటివి ఉండవు, మంచిగా ఉంటాయి. మా పిల్లలు వేసుకుని కొందరికి ఇవ్వకూడదని అంటారు కానీ ఈ విషయం నేను అస్సలు అంగీకరించను. వాళ్ళకి ఇస్తాము, మా పిల్లల బట్టలు ఇస్తాను, నా బట్టలు ఇస్తాను, మా హస్బెండ్ బట్టలు 6 నెలలకో లేకపోతే సంవత్సరానికి ఒకసారి ఒక కర్రల సంచి నిండా చేసి వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారనమాట. తర్వాత ఈలోపు వీళ్ళకి కొత్త కొత్త బట్టలు కొంటాను కదా, కొత్తవి రావాలంటే పాతవి ఇచ్చేయాలి కదా. ఎన్నని బొంతలు కుడతాను, ఎన్నని దిండ్లు కుడతాను, అయినా అవి ఏమన్నా పాతవి చినిగిపోయినాయి అయితే కుట్టుకోవచ్చు. అందుకని ఆ విషయంలో వాటిని మంచిగా రీసైకిల్ ఏమైనా చినిగితే ఒక కుట్టు బొట్టు వేసి వాళ్ళకి ఇస్తాను, వాళ్ళు హ్యాపీగా తీసుకెళ్తారు, వేసుకుంటారు పిల్లలకి. అది ఒక 10 ఇయర్స్ నుంచి చేస్తున్న పని అయితే నేను. దానివల్ల ఏంటంటే ఇంట్లో పాత బట్టలు ఎక్కడ పడితే అక్కడ ఉండవు మాకు. వేసుకునే 4 జతలు అల్మారాలో ఉంటాయి, కొత్తవి 4 జతలు బీరువాలో ఉంటాయి. ఆ 4 జతలు కొంచెం పాత పడిపోయిన తర్వాత ఇక వేసుకోరు అనుకున్నప్పుడు వాటిని తీసి కర్రల సంచులు బ్యాగ్లో దాచిపెట్టి మళ్ళీ బీరువాలో బయట పెడతా. మళ్ళీ కొత్త పండక్కి ఎప్పుడైనా కొంటా ఉంటాం కదా, ఆ 150 200 రూపాయల షర్టు ప్యాంటు లేకపోతే నిక్కరు ఏయో ఒకటి అలా అయితే చేస్తాను. ఒకటని చెప్పలేను ఫ్రెండ్స్, అన్నిట్లోనూ నేను చాలా పొదుపుగా ఉంటాను కాబట్టే మా స్వామి నన్ను మెచ్చి నేను నచ్చి పెళ్లి చేసుకున్నాడు. తను చేసుకున్నందుకు ఇప్పటికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు.
లక్కీ లక్ష్మి, నువ్వు లక్కీ అంటావు, నువ్వు నాకు చాలా లక్కీ అని చెప్పేసి అంటాడనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ అయితే. ఈ మీకు ఏమనిపించింది? నాదేమన్నా సెల్ఫ్ డబ్బా కొట్టుకున్నట్లు మీకు ఏమన్నా అనిపిస్తే సారీ ఫ్రెండ్స్, ఇది నా ఒపీనియన్, నా గురించి నేను చెప్పుకోవడం కాదు, ఇక తప్పక చెప్పడమే అనమాట. అంత పొదుపుగా ఉంటాను కాబట్టే ఆయన తక్కువ జీతంతో ఇల్లు నేను నెట్టుకొస్తూ ఉన్నాను. ఇదే విధంగా పిల్లల తిండి విషయంలో కూడా హెల్దీ ఫుడ్కి ప్రాధాన్యత ఇస్తాను. పాతకాలం ఫుడ్లు త్వరగా డైజెస్ట్ అయ్యేవి. ఇక అలాగని చెప్పేసి డైట్ ఫాలో అవ్వకుండా వాళ్ళకి ఏమి పెట్టకుండా ఉండను అనేసి అనుకోవద్దు. వాళ్ళ ఆరోగ్యమే నాకు మహాభాగ్యం అన్నట్టు మా ఇంట్లో ఉన్న మా హస్బెండ్, ఇద్దరు పిల్లలు వాళ్ళ ఆరోగ్యానికి మంచి హెల్దీ ఫుడ్ ఇస్తూ ఉంటానన్నమాట. ఫుడ్ విషయంలో పిసినారిగా అస్సలు ఉండను. ఎందుకంటే వాటి బదులు బయట మందుల షాప్లో బోల్డు డబ్బులు పెట్టాల్సి వచ్చింది. దానికంటే మనం ఒక రూపాయి పోయినా మంచి క్వాలిటీ ఫుడ్ ఇంకా మంచి హెల్దీ ఫుడ్ అనేది ఇస్తూ ఉంటానన్నమాట. ఇక రేపటి వీడియోలో మా సంక్రాంతి పండగకి నా బడ్జెట్ అసలు నేను ఎలా ప్లాన్ చేసుకొని ఎంత తక్కువలో నా పండగని మంచిగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నామో నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తా. Please like and subscribe.